బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా అనంత్ భాయ్ పోడ్కాస్ట్లో క్వశ్చన్ ఆన్సర్స్, జీవితంలో ఆధ్యాత్మికత అనేది ఎంత అవసరము. నిన్న ఫస్ట్ పార్ట్ ఇన్నర్ జర్నీ సాధారణమైన ఆత్మలు సాధించగలరా ఎలాగా అనే విషయం గురించి కొద్దిగా తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఆత్మిక భూమిక, ఆత్మిక జాగృతి యొక్క అర్థం ఏంటి అనే ప్రశ్నకు మరి సమాధానం అడుగుతున్నారు అనంతభాయ్. అన్నయ్య చెప్తూ ఉన్నారు, ఆత్మ జాగృతి అంటే మన లోపల ఏదైతే మరి శక్తి ఉందో చైతన్య శక్తిని వేద శాస్త్రాల్లో వివేకము, బుద్ధి అని దీన్నే అంటూ ఉంటారు. మన లోపల రెండు రకాల బుద్ధి ఉంటుంది. ఒకటి వ్యావహారిక బుద్ధి. వ్యావహారిక బుద్ధి అంటే అనిశ్చయ బుద్ధి, స్థూలంలోనే ఉండిపోవటం. దీనికి ప్రతి ఒక్క వస్తువుని కూడా మంచిగా ఉండటం ఎంతవరకు సాధ్యము, దీని గురించి అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే భౌతిక జగత్తులోకి వెళ్తారో, పంచతత్వాల ప్రపంచం ఎక్కడైతే ఉంటూ ఉందో మనసు భ్రమిస్తూ ఉంటూ ఉంటుంది. ఈరోజు మనము ఏదైతే మరి చూస్తూ ఉన్నామో, మనకు ఏదైతే కావాలో ఈరోజు రేపు అంటూ మనము ఆలోచన చేస్తూ ఉంటాం. దీనితోటి ఏదైనా కావాలి అంటే బుద్ధి నిశ్చయము అనేది ఉండదు. నిశ్చయం లేకపోతే భౌతిక జగత్తు కూడా పరివర్తనశీలమైనది. ఎప్పుడైతే పరివర్తనశీలమైనటువంటి బుద్ధి మరి పరివర్తన కాదో అంతవరకు కూడా గతి తీవ్ర స్థితికి అనేది మనసు యొక్క గతి తీవ్ర స్థితికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువ మననం జరుగుతూ ఉంటుంది, ఎక్కువ ఆలోచనలు స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. అందుకే అశాంతి అనుభవము అవుతూ ఉంటుంది. ఏదైతే తీవ్రత అనేది మన లోపల ఉంటుందో, అనిశ్చయం ఉంటుందో, భయం కూడా కలుగుతూ ఉంటుంది. పరివర్తనశీలమైనటువంటి బుద్ధి మరి దాని అనుసారంగా మరి మనసుని కంట్రోల్ చేసేది బుద్ధి. బుద్ధి అపరివర్తనశీలంగా తీవ్రంగా సరైన నిర్ణయం చేసుకోలేకపోతే మనసులో ఒక భావం ఏదైతే వస్తూ ఉంటుందో, ఏ వస్తువైతే ఈ రోజుల్లో మనము చూస్తూనే ఉన్నామో వాటి గురించి మనసు పరివర్తన పరిగెడుతూనే ఉంది.
నా దగ్గర రేపు ఇది ఉండదేమో, వెళ్ళిపోతుందేమో, మరి నిన్న లేదు ఈరోజు వచ్చిందనుకో, రేపు మళ్ళీ భయము ఇది ఉండదేమోనని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కానీ మరలా దీని వెనకాల భగవత్ శక్తి అనేది ఏదైతే ఉన్నదో ఆధ్యాత్మలో ఎప్పుడైతే మరి ఫోకస్ అనేది చేస్తూ ఉన్నారో వివేక బుద్ధి జాగృతము అనేది అవుతూ ఉంటుంది. మనము ఏదైతే మాట్లాడాలో అపరివర్తనీయమైనది, దాన్ని స్థిరత అనేది ఉంటూ ఉంటుంది. మరి దీని లోపల పరం శాంతి యొక్క అనుభవం అనేది అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ లోపల జాగృతి అనేది అవుతుందో అప్పుడు మనం ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో ఆత్మ జాగృతి లేక అధ్యయనము, మరి జాగృతి గురించి రైట్గా ఆత్మ భూమికను మరి మహత్వపూర్ణమైనటువంటి సరైన నిర్ణయాలు ఆధ్యాత్మిక యాత్రలోనే మనము సాధించగలము. జీవితం అంటే ఏమిటో, జీవిత లక్ష్యం ఏంటో తెలుసుకోకపోతే బేసికలీగా జీవితంలో చైతన్య శక్తి, చైతన్యము అనేది ఉండదు. ఆత్మ నుండి ప్రాప్తి అవుతూ ఉంటుంది. ఏదైతే జడతత్వం నుండి ఏదైతే లభించదో అప్పుడు ఆత్మ జాగృతి అనేది ఎంతవరకైతే కాకుండా ఉంటుందో అప్పుడు జ్ఞానాన్ని కూడా అర్థం చేసుకోలేరు. ప్రత్యేకమైనటువంటి అనుభూతితోటి మానవాత్మ మరి అటెన్షన్ అనేది కూడా ఇవ్వలేకపోతుంది, అనుభూతి కూడా పొందలేకపోతుంది. జ్ఞానము తర్వాత మరి వారు అనుభవం చేసుకోవటం అనేది ఉండదు. అటెన్షన్ ఫోకస్ అవుతూ ఉంది. దీని వెనకాల మరి జీవితంలో అర్థం గ్రహించటం అనేది ఉంటుంది. నిర్ణయము అనేది కూడా చేసుకోవాలి. ఆత్మ జాగృతి వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆనందంగా ఉండాలి అనుకున్నప్పుడు భౌతిక ఆనందము అనేది ఎక్కడ లభిస్తుంది అనేది, భౌతికంగా అయితే స్థూల ఆనందాలు వస్తు వైభవాలతోటి లభిస్తాయి. ఆత్మ జాగృతి అయితే ఆత్మానందం, బ్రహ్మానందం, నిత్యానందం అనేది మరి అనుభవం అవుతుంది. దీని నిర్ణయానికి జ్ఞానం హెల్ప్ చేస్తూ ఉంటుంది. మహత్వపూర్ణమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఎప్పుడైతే ఆత్మ జాగృతి కాదో అప్పుడు ఏ వస్తువు పైన అయినా ఫోకస్ చేయలేకపోతూ ఉంటారు. వాళ్ళు భౌతికం మీదే ఫోకస్ అనేది చేస్తూ ఉంటారు.
అప్పుడు భౌతిక సుఖం పైన ఆత్మ జాగృతి, ఆత్మానందము ప్రయారిటీ ఎక్కువగా ఇస్తూ ఉంటూ ఉంటే అప్పుడు సరైన నిర్ణయం అనేది తీసుకుంటారు. నిర్ణయాలు చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఒక ఉదాహరణ తీసుకుందాం మనం. ఒక వ్యక్తి దగ్గర తినటానికి తాగటం కొరకు ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి వెంట దాని వెనకాల ఉంటే సరే, లేకపోతే దాని వెనకాలే పడుతూ ఉంటారు, దాని వెనకాలే పోట్లాట్లు ఉంటూ ఉంటాయి. అది ఆ చిక్కుల్లోనే ఆ సమస్యలోనే ఉంటూ ఉంటారు. ఇంకా దాని గురించి ఆలోచించే వాళ్ళు ఆత్మ గురించి ఏం ఆలోచిస్తారు? విశ్వ పరివర్తన కోసం, విశ్వ ఉద్ధరణ కోసం, విశ్వ సేవ, పరమాత్మ సేవ కోసం ఏం ఆలోచిస్తారు? దీని ఒక ఆప్షన్గా నేను మీకు విషయం చెప్తాను. ఇప్పుడు ఒక కరోడ్పతి ఉన్నాడు, 2 కోట్లు దీన్ని ఎలా చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర సమయం అనేది ఒక ఆప్షన్, నా దగ్గర సమయం అనేది లేదు అంటారు. ఎందుకంటే సఫిషియంట్గా సంతృప్తి అనేది ఏదైతే ఉన్నదో అది ఆప్షన్గా అనేది ఉండదు. ధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. యోగములో కూడా వాళ్ళకి మరి వెళ్ళాలా వద్దా అంటూ ఉంటారు. జ్ఞానం ప్రాప్తి కోసం వాళ్ళు డిసిషన్ కూడా తీసుకోలేరు. ఎందుకంటే నేను ఈ 1 కోటిని 2 కోట్లు చేయాలన్న ఆలోచనలోనే ఉంటూ ఉంటారు. కానీ నా దగ్గర ఎంతైతే ఉన్నదో అంత నేను సంతృప్తిగా ఉన్నాను. దీని దగ్గర ఉన్నదన్న ఆప్షన్ ఎవరి దగ్గర అయితే ఉన్నదో వాళ్ళు పూర్తిగా ధ్యాన యోగాల మీద కూడా కాన్సన్ట్రేషను చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క సైడు తక్కువ మంది ఉంటూ ఉంటారు. ఎక్కువ సమయాన్ని కూడా సంతృప్తిగా ఉన్న వాళ్ళు ఇవ్వగలుగుతారు. వారు నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. సమయం ఎక్కడ ఉపయోగపడుతుంది అనుకుంటారు. బాపూజీ కూడా అన్నారు, ఎవరు మీ దగ్గర అయితే దాల్ రోటీ అనే తినటానికి ఉండటానికి ప్రశాంతంగా ఈ యొక్క వ్యవస్థ ఉందనుకోండి, పూర్తిగా ఫోకస్ ఈరోజు జ్ఞానం మీద పెట్టాలి అని. మీరు ఫోకస్ ఈరోజు దీని గురించి మనం చర్చించుకున్నాం అనుకోండి, ప్రారబ్ధం ఎలా లభిస్తుంది అంటారు. సంతృప్తి ఎప్పుడైతే చెందుతూ ఉంటారో దాల్ రోటీ ఉన్నది పురుషార్థంలో నిమగ్నం కండి అని బాపూజీ చెప్పారు. వారు నిర్ణయం చేసుకుంటారు, విశ్వానికి సహయోగము చేయగలుగుతూ ఉంటారు. ఏం చెయ్యాలి? ప్రారబ్ధం తోటి అసంతృప్తి ఉన్నదనుకోండి, శక్తిని అంతా కూడా ప్రారబ్ధం ఎక్కడ ఎలా లభిస్తుందా అని దాన్ని ఎలా పెంచుకోవాలా, ధన సంపత్తి యొక్క సంపాదన కోసం అంటే అర్థాన్ని సంపాదించటం కోసమే వాసన భోగము యొక్క పురుషార్థము చేస్తూ ఉంటారు. ఇక దానికోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు జ్ఞాన పురుషార్థం అనేది ఖతమైపోతుంది. దీనికి ఎండ్ అనేది ఏమీ లేదు. భోగం ఖతం అవ్వటము అంటే వాళ్ళకు తృప్తి అనేది లేకపోవడం, ఇంకా కావాలి ఇంకా కావాలంటారు. శరీరం ఖతం అయ్యేంత వరకు ఈ యొక్క తృప్తి అనేది వాళ్ళకి ఉండదు. ఆత్మ జాగృతి కేవలం ధ్యానం యొక్క మాధ్యమంతో ప్రాప్తి అనేది ఉంటూ ఉంటుంది. మరి అన్య సాధన కూడా దీని కొరకు ప్రతి ఒక్క ఆత్మ గుణధర్మాల లెక్కతోటి ప్రాప్తి పొందాలి. అంతా కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. సనాతన ధర్మం అనేక మార్గాలను చూపిస్తూ ఉంటుంది. మరి మన యొక్క ధర్మంలో కూడా సాకారాన్ని ఒప్పుకుంటూ ఉంటారు, కొందరు నిరాకారాన్ని ఒప్పుకుంటూ ఉంటారు. సాకార్ నిరాకార్ ఆకారి రూపము అని కూడా చెప్తూ ఉంటారు ఆధ్యాత్మికంలో. ఎప్పుడైతే దానికి సంబంధించిన జ్ఞానం ప్రాప్తిస్తుందో సాధన చేస్తూ ఉంటూ ఉంటారు. శుద్ధమైనటువంటి సాధన మరి మూల లక్ష్యం వరకు తీసుకొని వెళ్తుంది. శుద్ధీకరణ అంటే సాధన ద్వారా మరి వాళ్ళు పూర్తిగా ఆత్మ లోపలికి వెళ్ళటము. ప్రతి ఒక్క సాధన ఒక అర్థాన్ని అంటే ఒక లక్ష్యాన్ని చూపిస్తూ ఉంటుంది. అంతఃకరణ శుద్ధి కాకపోతే వాళ్ళు భక్తి మార్గంలో అయినా జ్ఞాన మార్గంలో అయినా ఆత్మ యొక్క క్వాలిటీ ప్రకారము సాధన పైన మరి ఫోకస్ అనేది ఎలా చేస్తారనేది వాళ్ళ ఆత్మశక్తి పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇది చాలా గుహ్యమైనటువంటి విషయం. మంచి హై క్వాలిటీ ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరమ జ్ఞానం యొక్క వెతుకులాటలో ఉంటూ ఉంటారు. ఎంతవరకైతే పరమ జ్ఞానం అనేది లభించదో ఆత్మను వదిలిపెట్టరు, అర్థము కూడా చేసుకోవటం తక్కువ అవుతుంది. భక్తి మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ యొక్క వస్తువులు బుద్ధిలో కూర్చోవటం అనేది ఉండదు. అందరికీ జ్ఞానం అనేది బుద్ధిలో ఉండదు. కానీ లిమిటెడ్గా ఎంతవరకు అయితే సాధన చేస్తూ ఉంటూ ఉంటారో మరి కొద్దిగా అన్న ముందుకెళ్తారు. సాధన లేకుండా మరి సాధించటం పొందటం అనేది కూడా కష్టమే కదా. సాధన అందరు చేసేటువంటి సాధనలు వేరువేరుగా ఉంటాయి. ఒక సాధన ఒకే రకమైనది అందరూ చేయరు. ఆత్మ క్వాలిటీ లెక్క ప్రకారం సాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడాల్సింది ఆత్మ జాగృతి. ఆత్మ జాగృతి అనేది బాహ్య ప్రపంచం వాళ్ళ యొక్క దృష్టి కోణము మారిపోతూ ఉంటుంది. డెఫినెట్లీగా వాళ్ళ ఆత్మ జాగృతి అవుతే పరివర్తన అవుతుంది. దృష్టి, వృత్తి, అంతఃకరణ శుద్ధి కూడా మారిపోతూ ఉంటుంది. కాబట్టి పరమ సత్యాన్ని తెలుసుకోవాలి అని ప్రతి ఒక్క దృశ్యము ఉన్న కారణం వల్ల గ్రహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క దృశ్యం యొక్క కారణంతో అర్థం చేసుకోవాలి. లోపల ఏదైతే ఉన్నదో స్థిరత్వం అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క వస్తువులో విచలితం అనేది కాదు, భయం అనేది కాదు, అనిశ్చితం కూడా ఖతమైపోతూ ఉంటుంది. దృష్టికోణం పూర్తిగా చేంజ్ అయిపోతుంది. చాలా పరివర్తన అనేది అయిపోతుంది. నేను కూడా ఆలోచనలో ఉన్న ఎంతవరకు అయితే వ్యక్తి గురించి ఆ వస్తువుల గురించి ఆలోచన చేస్తూ ఉంటారో వాళ్ళు అక్కడే ఉంటారు. ఏ వ్యక్తి గురించి అయితే నేను తెలుసుకున్నానో వారి గురించే ఫస్ట్ మనం ఆలోచన చేస్తూ ఉంటాం. జ్ఞానం ఎడల మరి యావగేషన్ అనేది ఉండదు, అవేర్నెస్ అనేది వాళ్ళు పొందలేరు. జ్ఞాన ప్రాప్తి జీవితంలో ఏం తీసుకొని వస్తుంది అంటే సంపద కొరకు పూర్తి జీవితము ప్రపంచం సంపద వెనకాలే ప్రపంచం మొత్తం పరుగు తీస్తూ ఉంది. జ్ఞాన ప్రాప్తి కోసం వెళ్ళదు. ఎవరిని ఫాలో చేయాలి, ఏమి వినాలి అనేది ఆలోచన చేస్తూ ఉంటారు. జీవితం యొక్క లక్ష్యము వాళ్ళకి కనిపించటం లేదు. నేను అట్రాక్షన్ అవుతూ ఉన్నాను, ఇది తెలుసుకున్నాను అని అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఈ ప్రతి కర్మ వెనకాల వారు భౌతిక జీవితంలోనే ఆలోచన చేస్తూ ఉంటారు. గృహస్థ ఆశ్రమంలో ఏదైతే పని చేస్తూ ఉన్నారో మనము మంచి మంచి గొప్ప వాళ్ళని కూడా మనం కలుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా ఆత్మ జాగృతి పొందిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే భౌతిక వాదంలోనే వాళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు. జ్ఞానము షాన్ మాన్ ప్రతిష్టలు, మాన్ షాన్ ప్రతిష్ట కావాలి వాళ్ళకి. అవి ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ ఉంటారు. కాబట్టి ఇంపార్టెంట్ దానికే ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరన్నా ఐపీఎస్ ఉన్నారనుకోండి, ఐఏఎస్లు ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్లు ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క పోస్ట్ పొజిషన్ వైపే మరి దృష్టి సారిస్తూ ఉంటారు, దాంట్లోనే ఇరుక్కుపోతూ ఉంటారు. పూర్తి ఊర్జా అంతా వాళ్ళు ఆ విధంగానే ఖతం చేసుకుంటూ ఉంటారు. ఆత్మ యొక్క ఊర్జా ఆత్మ నుండి వచ్చేది ఎవరికీ తెలియదు. ఏ దిశలో వెళుతూ ఉందో ఆత్మ యొక్క ఊర్జా అనేది తెలియదు. అదేవిధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆత్మ మరి పరమాత్మ తోటి కనెక్ట్ అవ్వాలి. పరమాత్మ ఎవరు, ఆ ఊర్జా మూల స్రోత ఎవరు, ఆత్మ ఎలాగా అర్థం చేసుకోవాలి అనే విషయాన్ని గ్రహించాలి. మనము శారీరక ప్రపంచంలోనే ఉంటే ఆ ప్రపంచం యొక్క అంశ మన లోపల కూడా ఉంటుంది. సృష్టి యొక్క అంశ ఆత్మ లోపల ఉంటుంది. మరి స్థూల ప్రపంచం యొక్క అంశ శరీరం లోపల ఉంటుంది. ఆత్మ పరమాత్మని యొక్క అంశే. కానీ ఆత్మ పరమాత్మ లేకుండా మరి ఉండగలరా? అది ఆలోచించండి. ఆత్మ పరమాత్మ లేకుండా ఉండలేరు. అంటే ఆత్మ అస్తిత్వము పరమాత్మ లేకుండా లేనే లేదు. ఏ విధంగా శరీరం యొక్క అస్తిత్వము సృష్టి లేకుండా ఎలా ఉండదు, శరీరం యొక్క ధర్మము సృష్టితోటి ఎలాగా కనెక్ట్ అయి ఉందో ఆత్మ ధర్మము పరమాత్మతోటి కనెక్ట్ అయి ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే వారి నుండి ఏదైతే శక్తి పొందుతూ ఉంటుందో అప్పుడే ఈ శరీరంలో ఈ సృష్టిలో ఉండగలుగుతారు. దాన్ని ఖర్చు చేసుకుంటూ ఉంటే కేవలం మాన్ షాన్ ప్రతిష్ట కోసమే పనులు చేస్తూ ఉంటారు. అన్ని దాంట్లోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఆత్మ యొక్క ఊర్జ కాస్త ఖతమైపోతూ ఉంటుంది. పరమాత్మతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ఏదైతే ఊర్జ అనేది లేదో అది ఖర్చు చేసుకోవటం కష్టమవుతుంది. ఆత్మ యొక్క స్థితి అప్పుడు అధోగతిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆత్మ యొక్క పవర్ లేదు, ఊర్జ లేదు, అంతా ఖర్చు అయిపోయింది అనుకోండి, పరమాత్మతోటి కనెక్షన్ లేదనుకోండి, ఇంకా వాళ్ళకి ఎక్కడి నుండి ఆ ఊర్జ లభిస్తుంది, ఆ శక్తి ఎక్కడి నుండి లభిస్తుంది? కాబట్టి ఆత్మ ఊర్ధ్వ గతిలోకి ఏమీ పోదు, అధో గతిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వారి లోపల అన్ని వికారాలు వచ్చేస్తూ ఉంటాయి. జ్ఞానము మనం పొందాలి అనుకోరు. మనము ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన చెయ్యరు. ఈరోజు సమయం ఈనాటి ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం కదా, ప్రజలు మానవులు ఎటు పరుగులు తీస్తూ ఉన్నారు అని. అంతా కూడా ధనము ప్రతిష్ట దీని వెనకాలే పడుతూ ఉన్నారు. వారి దగ్గరే అసలు కొన్ని అవి ఉన్న అన్నీ ఉన్న వాళ్ళు ఏమైనా సుఖంగా ఉన్నారా? అది లేదు. అంతా ఈర్ష ద్వేషంతో, వికారాలతోటి, అహంకారాలతోటి స్వయం కళ్యాణము చేసుకోలేరు. ఇతరుల యొక్క కళ్యాణం గురించి కూడా వాళ్ళు ఆలోచించను లేరు. ఎందుకంటే వీళ్ళే ఖతర్నాక్గా ఉంటూ ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏదైతే నేను మాట్లాడుతూ ఉన్నానో మనం అది ఫీల్ అవుతూ ఉన్నాం కదా. మంచిగా మీకు మంచి జాబులో మీరు ముందుకు వెళతారు, మీకు మంచి జాబ్ లభిస్తుందని ఎవరన్నా అన్నారనుకోండి, దాని వెనకాల వెళ్ళిపోతారు. సీనియర్స్, మీ యొక్క సీనియర్సు జూనియర్సు ఎడల కూడా ఆఫీసులో ఉద్యోగం చేసే వాళ్ళకి సీనియర్స్ పైన జూనియర్స్ పైన కూడా ఒక రకమైనటువంటి దృష్టి, ఈర్ష, కోపము, అనేక రకాల భావాలు ఉంటూ ఉంటాయి. ఏమని చెప్పాలి ఇవన్నీ కూడా? మా యొక్క కొలీగ్స్ కూడా వచ్చి కలుస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఇవే మాటలు వస్తుంటాయే తప్ప జ్ఞానం యొక్క ఆలోచన వాళ్లకు రానే లేదు. ఆఫీసు వాళ్ళ యొక్క కార్యాలయాల్లో కూడా వారి జ్ఞాన మార్గం అనేది ఉండదు. ఐసోలేట్ అనేది కూడా చేసుకోలేరు. ఎక్కువగా ఏం మాట్లాడుతూ ఉంటారు? ఇంటర్నేషనల్గా మరి చూస్తూ ఉన్నా కూడా మనకు అంతా కూడా అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క మరి అన్నయ్య గారు ఈ జ్యోతి ప్రకాష్ భాయ్ని అడుగుతూ ఉన్నారు, మరి మీ యొక్క ఇంటెన్షను ఈ పాయింట్ వైపుకు ఎప్పుడు వచ్చింది, మీరు డ్యూటీలోకి వచ్చిన తర్వాత ఏంటి అని అడుగుతున్నారు. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, నాకు ఫస్ట్ నుంచి కూడా జ్ఞానం ఎడల చాలా ఆకర్షణ ఉన్నది. నేను ఎవరితో పాటు ఎవరినైనా ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కూడా జ్ఞాన చర్చ చేయటం ప్రారంభిస్తూ ఉంటాను. అప్పుడు చాలామంది పాయింట్ నోట్ చేస్తూ ఉంటారు. అవాయిడ్ కూడా చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. నాకేమనిపిస్తుంది అంటే నేను చేయాల్సిన డ్యూటీ నేను చేస్తూ ఉన్నాను, ఏం మాట్లాడినా కూడా కరెక్ట్గానే మాట్లాడుతూ ఉన్నాను అనుకుంటాను. వాళ్ళంతా వాళ్ళే నా నుండి దూరం అయిపోతారు. మనం జ్ఞానం చెప్పడం బిగించేస్తేనే వేరైపోతూ ఉంటారు. మనము ఏ పని కూడా చెయ్యాలో అదే ఎక్కువగా చెయ్యాలి. అంటే మనము జ్ఞాని ఆత్మలం కదా, స్థూలమైన కార్య వ్యవహారాలతో పాటు జ్ఞాన సేవ కూడా చెయ్యాలి. దీనితోటి మనకు ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనకు ఈ ప్రపంచం గురించి ఏం లభిస్తుంది, పైసలు ఎలా ఉంటాయి, ఎలా లభించటం లేదు అనుకుంటూ ఉంటారు. 21 రోజుల్లో డబల్ అయిపోతుందనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఫస్టే మరి ఈ యొక్క జ్ఞానం నుండి పారిపోతూ ఉంటారు. సత్యం ఏమిటి అంటే మనము చాలా సార్లు భౌతిక ప్రపంచంలో చాలామందిని కలిసినప్పుడు వారు రీసెంట్లీ నేను ఇప్పుడు కొన్ని రోజుల ముందు ఆశ్రమం చుట్టూ కూడా చక్కెర కొట్టాను. తినటం కోసం తర్వాత చూద్దాంలే అని తిన్న తర్వాత చూశాను, గేటు బయట ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఆశ్రమం వైపు చూస్తూ ఉన్నారు. బాపూజీ యొక్క ఫోటో ఇలా చూస్తూ ఉన్నారు. నేను అక్కడే ఉన్నాను. నేను అడిగాను, నేను ఎక్కడ ఉన్నాను అని. కొద్దిగా వారి గురించి తెలుసుకోవాలి అనుకున్నారు.
ఎవరిది బోర్డు అని అన్నాను అని అడిగారు. రండి అని నేను చెప్పాను. మంచిగా మాట్లాడారు. ఏదైతే నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని అనగానే వెరీ గుడ్ అని చెప్పాను. ఇక్కడ నుండి చాలాసార్లు నేను వెళ్తూ వస్తూ ఉన్నాను. ఈ రోడ్డులో సదా నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏదైనా నేను ఆధ్యాత్మిక ఆత్మను అని. నేను వారి యొక్క ఫోటో చూశాను, బాపూజీ ఫోటోను చూశాను అని అన్నాడు. నాకు ఒకసారి చూపించండి అన్నారు. అనగానే ఆశ్రమం గ్యాలరీ చూపించాను, అన్ని విషయాలు జ్ఞానం వినిపించాను. అప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఒక వకీలుగా నేను ఉన్నాను, బాపూజీ కూడా ఫస్ట్ ఉండేవాళ్ళు. ఎక్కువగా ఆ మాట అనటంతో చాలా ఖుషి అయిపోయాడు ఆ వ్యక్తి. ఒకే ఒక లైన్తో నేను బంద్ చేస్తాను. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక్కొక్క ఇంటెన్షన్ అనేది ఉంటుంది. అంటే చదువుకున్న వాళ్ళు అయితే ఆధ్యాత్మికం యొక్క రసం అనే ఇంట్రెస్ట్ అనేది ఉండదు. కొందరు అయితే లోపల లోపలే వారి జీవితం యొక్క లక్ష్యం గురించి వెతుకుతూ కూడా ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్క ఆత్మకు వారి వారి యొక్క జీవితం ముందుకు వెళ్ళాలి అని ట్రై చేస్తూనే ఉంటారు. ట్రై చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క మాటలు లోపల నుంచి కూడా వస్తూ ఉంటాయి. సాధన అనేది వేరు వేరు మార్గాల్లో ఉంటుంది అని అంటూ ఉన్నారు అన్నయ్య. అచ్చా, పరం శాంతి, నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో ఈరోజు ఈ విధమైనటువంటి ఆడియోలు వీడియోల రూపంలో మరి చర్చ లైవ్ ప్రోగ్రామ్స్ తెలుగులో అనువదించి బాపూజీ వీడియో రూపంలో మనకు అందిస్తూ ఉంటారు. మీకు ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి అంటే మరి బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.